Hi friends, welcome to Sirivennela channel. ఇవాళ చేయబోతున్న రెసిపీ ఏంటంటే ఫ్రెండ్స్, మన ఎంతో టేస్టీ కలాకండ్ రస్కులు. గులాబ్ జామ్ పిండి లేకుండానే మనం బ్రెడ్ తోటి గులాబ్ జామ్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మన కలాకానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి. ఫుల్ క్రీమ్ మిల్క్ ఒక హాఫ్ లీటర్, ఒక పెద్ద టేబుల్ స్పూన్ వెనిగర్, ఒక కప్పు చక్కెర. ఇప్పుడు చేయబోయే విధానాన్ని చూపిస్తాను చూడండి. నేను ముందు ఒక గిన్నె అనేది పెట్టుకున్నాం. ఇప్పుడు పాలు పోసేసుకుందాం. ఇందులో మన ఫుల్ క్రీమ్ మిల్క్ ఏంటంటే చాలా చిక్కగా ఉంటాయి పాలు. మన పెరుగు తోడేసినప్పుడు చాలా చిక్కగా అవుతుంది. అందుకే చాలామంది ఈ పాలతోటి పెరుగు తోడేస్తారు. ఇప్పుడు సన్న మంట మీద మనం వేడి చేసుకోవాలి పాలు. చూడండి, మనకు పాలు అనేది మరుగుతున్నాయి. ఇప్పుడు సన్న మంట పెట్టుకున్నాను కదా, అందుకోసమని మనం ఇట్లా కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే మనం స్పీడ్గా పెట్టుకున్నాం అనుకోండి, మనకు పాలు అనేది అడుగంటుతూ ఉంటాయి. మనం సన్న మంట పెట్టుకొని ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ ఆగి ఇలా కలుపుతూ ఉండాలి, మనకు పాలు అనేది చిక్కబడేదాకా. ఇదిగోండి, సన్న మంట మీద పెట్టేసుకోవాలి. ఒక 2 నిమిషాలు కలిపిన తర్వాత మళ్ళీ ఒక 2-3 నిమిషాలు మరగనివ్వాలి, మళ్ళీ కలుపుకోవాలి. ఇలా దగ్గర మనకు చిక్కబడనిద్దాం కొద్దిసేపు. చూడండి, మనకు పాలు అనేది చిక్కబడిపోయినాయి. మనం ఒక 2-3 నిమిషాలు ఆపి కలపడం వల్ల మనకు పైన మీగడ అనేది వస్తుంది కదా, ఆ మీగడ అనేది మనకు కలాకండ్లో నోట్లో వేసుకుంటే ఇలా కరిగిపోతుంది మంచిగా జున్నులాగా. అందుకోసమే నేను 2-3 నిమిషాలు ఆగి కలుపుతున్నా. ఆ మీగడ అనేది పగిలిపోయి చిన్న చిన్నగా ముక్కలుగా అయితే నోట్లో వేసుకుంటే కరిగిపోతూ ఉంటుంది. ఒక నెయ్యి స్మెల్, ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది వస్తుంది మనకు. అందుకని ఇందులో ఇలాచి వేసే అవసరం లేదు. చూడండి, మనకు పాలు కూడా చూడండి ఇక చిక్కబడ్డాయి. ఇదిగోండి, నేను చూపిస్తాను. ఇదిగోండి, మనకు కనిపిస్తున్నది కదా ఈ సైడ్ మొత్తం గరుకులు గరుకులుగా, అది మీగడం అనమాట. మనం గిల కొట్టడం వల్ల మీగడ మొత్తము నుజ్జు నుజ్జు అవుతుంది. దానివల్ల మన కలకండ కూడా చాలా టేస్టీగా వస్తుంది. ఇంకొంచెం ఉడకబెట్టేసుకుందాము, అప్పుడు మనం వెనిగర్ వేసేసుకోవాలి. చూడండి, పాలు అనేది మనకు చాలా చిక్కబడ్డావి. ఇప్పుడు కొద్దిగా వెనిగర్ వేసుకుందాం. ఒకేసారి వేయొద్దు, కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా వేసుకున్నాను, 3-4 డ్రాప్స్ వేసాను. మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇదిగో మన కలకండ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు మిక్స్ చేసుకున్నాం కదా, మరి కొద్దిగా వేసేసుకుందాము. మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. అసలు మన అడుగు అనేది అంటనీయొద్దు, సన్న మంట మీద కలుపుకోవాలి. మన ఫాలోవర్స్ అడిగారు కాబట్టి నేను ఇవాళ చేస్తున్నా. జున్నులా వచ్చేసింది చూడండి, మనకు కలకండ అనేది రెడీ అవుతుంది. చూడండి, మనకు మంచిగా మిక్స్ అయిపోయింది చూడండి, గడ్డలుగా లేకుండా మనకు కలకండలో వస్తుంది కదా వెన్నలాగా, మనకు చిన్న చిన్న గడ్డలుగా ఉంది. ఇలాగే ఉంటుంది కదా మన కలకండ కూడా. చూడండి, ఇందులో షుగర్ కూడా వేసేసుకుంటున్నాను నేను. షుగర్లో ఉడకనిద్దాము.
చూడండి, మనకు కలాకండ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దించేసుకుందాము. కొంచెం చల్లారిన తర్వాత చూపిస్తాను. మనకు రెడీ అయిపోతుంది. చల్లారనివ్వాలి, అప్పుడైతే మనం కోసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. పీసెస్ దించేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన మన కలాకండ్ అనేది రెడీ అయిపోయింది. చూడండి మన కలాకండ్ ఎలా వచ్చిందో. ఇదిగోండి కనిపిస్తుంది కదా మనకు రవ్వలు రవ్వలుగా. ఈ విధంగా రావాలి కలాకండ్ అనేది. చేయబోతున్న రెసిపీ ఏంటంటే ఫ్రెండ్స్, మన రసకులు కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి. నేను ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను, ఒక చిన్న కప్పు పంచదార, ఒక చెంచాడు మొక్కజొన్న పిండి, ఒక చిన్న నిమ్మకాయ పిండుకొని పెట్టుకున్నాను, ఒక 3 ఇలాచీలు. హాఫ్ లీటర్ పాలకి 3 ఇలాచీలు తీసుకున్నాను. ఇప్పుడు చేయబోయే విధానాన్ని చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, నేను ముందుగా పాలు అనేది గరం పెట్టుకుంటున్నాను. మన పాలు వేడెక్కినాక మనం ఈ నిమ్మ రసాన్ని పిండుకోవాలి. అప్పుడు మన పాలు అనేవి మంచిగా విరుగుతాయి. ఇప్పుడు నేను పాలు వేడి పెట్టుకుంటున్నాను. మన పాలు వేడైనాక చూపిస్తాను. చూడండి, మన పాలు అనేవి మంచిగా కాగిపోయినాయి, ఇక పొంగుతున్నాయి కూడా. ఇప్పుడు మన నిమ్మరసం అనేది వేసేసుకుందాము. మనం కొంచెం ఇట్లా పొంగు వచ్చినప్పుడే వేసుకోవాలి నిమ్మరసము, అప్పుడు మనకు పాలనే మంచిగా విరుగుతాయి. మనం కొంచెం నిమ్మరసం వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఇలాగే మరగనివ్వాలి. చూడండి, ఆల్రెడీ మనకి పాలు ఎంత తొందరగా పగిలిపోయినాయో. ఎందుకంటే నేను ఒక చిన్న నిమ్మకాయ పిండుకున్నాను. మనం కొంచెం తక్కువ వేసామనుకోండి తక్కువగా పగులుతున్నాయి. మనం కొంచెం నిమ్మకాయ రసం ఎక్కువ వేసుకుంటే తొందరగా పగులుతుంది. ఇప్పుడు పగిలిన మీగడ అన్నది మంచి గడ్డలుగా వస్తుంది మనకు. చూడండి, ఇక పెద్ద పెద్ద గడ్డలుగా వచ్చింది. మనం తక్కువ వేసామనుకో చిన్న చిన్న గడ్డలుగా వస్తుంది, తొందరగా కూడా అవ్వదు. ఇది వాటర్ అలాగ అయిపోయింది మనకు పాలలో నుంచి. ఒక 2 మినిట్స్ మనం ఉడకబెట్టేసుకుందాము. సన్న మంట పెట్టేశాను. చూడండి, 2 మినిట్స్ అవుతుంది. ఇప్పుడు నేను పాలనే దించేసుకుంటాను. కొద్దిగా చల్లార్చుకొని వడగట్టేసుకోవాలి వాటర్ లేకుండా. చూడండి, మనం పాలు దింపేసుకున్నాం కదా. నేను మన తర్వాత మనం రసగులు చేశాక రసగులు అనేది మనకు 10 నిమిషాలు వేడి వాటర్లో మరిగించుకోవాలి. అందుకోసం నేను వాటర్ పెట్టుకున్నాను. కొద్దిగా వాటర్ కూడా అప్పటికల్ కొంచెం మరుగుతాయని. ఆ లోపు మనం ఇదంతా వడగట్టేసుకుందాము పాలు అనేది. చూడండి, నేను ముందు ఒక జాలి అనేది పెట్టుకున్నాను. ఆ జాలి పైన ఒక క్లాత్ వేసుకుంటున్నాను కాటన్ది. ఇప్పుడు మన ఈ వాటర్ మంచిగా వడగట్టుకోవడానికి వస్తుంది. మన జాలి అనుకోండి అందులో మొత్తం పోతుంది కింద నుంచి, మనకు గట్టిగా పిండుతుంటే నుంచి వెళ్ళిపోతుంది కాబట్టి నేను క్లాత్ తీసుకున్నాను. అందరూ క్లాత్లోనే పిండుతారు, నేను చెప్తున్నాను అనమాట. మనకు జాలి పెట్టడం వల్ల మంచి వాటర్ అనేది తొందరగా వెళ్ళిపోతుంది. ఎందుకంటే మనం దీన్ని మొత్తం ఒక ముఠలా చేసుకొని నిమ్మ పిండుకోవాలి. నేను ఏం చేస్తానంటే ఈ రెండు వైపులా క్లాత్ ఉంది కదా, ఇలా చుట్టేస్తాను. మనకు వాటర్ అనేది తొందరగా వెళ్ళిపోతుంది. ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి ఇలా పిండడం వల్ల తొందరగా వెళ్ళిపోతుంది వాటర్ అనేది మనకు.
కొంచెం వేడిగా ఉంది కాబట్టి ఇలాగే పిండుకోవాలి. చూడండి, వాటర్ ఆల్మోస్ట్ మన వాటర్ మొత్తం అయిపోయింది. ఇదిగోండి, రెడీ అయిపోయినట్టే మనకు. ఇదిగోండి, మనకు కనిపిస్తుంది కదా, చూడండి పొడి పొడిగా అయ్యింది. ఇదిగోండి, మనం ఇప్పుడు మంచిగా పిసుక్కోవాలి దీన్ని. చూడండి, నేను ఇదిగో పొడి పొడిగా అయింది, మంచిగా పిండుకున్నాం కాబట్టి. చూడండి, ఇప్పుడు నేను ఇందులో కొంచెము మొక్కజొన్న పిండి వేసుకుంటున్నాను. మొక్కజొన్న పిండి ఒక స్పూన్ వేసుకుంటున్నాను, చిన్న టేబుల్ స్పూన్. ఎందుకంటే మనకు రస్కులు అనేటివి చాలా మృదువుగా వస్తాయి, మనకు విచ్చుకపోవు కూడా. మనం ఇందులో వేసేసి మంచిగా పిసుక్కోవాలి, మంచిగా పిండిలాగా అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి దీన్ని. ఇదిగోండి, చాలా మంచి మృదువుగా వస్తాయి. కొందరు వెయ్యరు, అంటే ఒక్కొక్కరు చేసే విధానం వేరు కదా. అయితే నేను ఇలాగే చేస్తాను, చాలా మృదువుగా వస్తాయి మనకు. బాల్స్ కూడా మనం రౌండ్గా చేస్తుంటే చాలా మృదువుగా ఉంటాయి. చూడండి, మనం ఇలాగే కొంచెం బాగా పిసుక్కోవాలి పిండిలా అయ్యేదాకా. వాటర్ మొత్తం వెళ్ళిపోయింది. మనం రెండు వైపులా ఇట్లా తిప్పుతూ పిండాను కదా వాటరు, అందుకోసమని. చూడండి, ఇగో మెత్తగా పిసికేసాను, మనకు ఒక పిండిలా అవి ఉంది కదా. ఇప్పుడు మనం ఏంటంటే కొంచెం ఇట్లా పొడి పొడిగానే ఉండాలి, మనం మరీ పిండిలా కూడా అవ్వదు. ఎందుకంటే మనం మొక్కజొన్న పిండి కలిపాం కాబట్టి మరీ కొద్దిగా పొడి పొడిగానే ఉంటుంది. కానీ మనం చేసేటప్పుడు మట్టుకు గట్టిగా నొక్కుతూ రౌండ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇదిగోండి, కొంచెం గట్టిగా నొక్కుతూ చేసుకోవాలి. ఇదిగోండి, చూడండి ఎంత బాగా వస్తున్నాయో. మనకి ఇలా రావడం వల్ల ఏంటంటే మనం వేడి వాటర్లో వేయగానే మంచిగా ఉబ్బుతాయి మనకు, మంచి బాల్స్లా పెద్ద సైజు అయిపోతాయి మనకు. చూడండి, ఆల్రెడీ ఇదే విధంగా నేను అన్నీ చేసుకుంటాను. చూడండి, నేను ఆల్మోస్ట్ అన్నీ రౌండ్గా చేసేసుకున్నాను. ఇప్పుడు మనం వేడి వాటర్ పెట్టుకున్నాం కదా, అందులో ఒక 10 నిమిషాలు మనం మరిగించుకోవాలి. అప్పుడు మనకు బాల్స్ బాగా పెద్దగా అవుతాయి ఉడికిపోయి. చూడండి, మనం వేడి నీళ్ళని పెట్టేసుకున్నాను కదా, నేను ఇందులో 10 నిమిషాలు మరిగించుకుంటాను. చూడండి, మనకు ఆ రస్కులు ఉడికేలోపు మనం పానకం రెడీ చేసుకుందాం రస్కుల కోసం. ఇక నేను పెద్ద గ్లాస్ తోటి ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. కొంచెం మన వాటర్ అనేది వేడెక్కినాక షుగర్ ఇలాచి అనేది వేసుకోవాలి, తొందరగా కరుగుతుంది, లేకపోతే మళ్ళీ అడుగున పోయి కూర్చుంటుంది షుగర్ మొత్తం. చూడండి, కొంచెం మన వాటర్ అనేది వేడెక్కింది, మనం షుగర్ వేసుకుంటున్నాను. మనం కూడా పానకం అనేది సన్న మంట మీద ఒక 5-10 నిమిషాలు ఉడకబెట్టామనుకోండి మంచిగా చిక్కబడుతుంది. అందుకోసం నేను మన రస్కులు అక్కడ ఉడుకుతున్నాయి, ఈ లోపు మనం పానకం రెడీ చేస్తున్నాను. మన పానకం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము వాటర్లో తీసి పానకంలో వేసుకుంటే రస్కులు మంచి పానకాన్ని మంచిగా పీల్చుకుంటాయి అన్నమాట. చూడండి, నేను ఇలాచి నలగొట్టుకోలేదు, చీలుకొని వేసుకున్నాను. మీరు ఒకవేళ నలగొట్టి పౌడర్ వేసుకోవాలని వేసుకోవచ్చు, పర్వాలేదు.
ఇదిగోండి, ఇప్పుడు సన్న మంట మీద ఇది కూడా మన పానకం కూడా రెడీ అయిపోతుంది. నేను కొద్దిగా షుగర్ కరిగేదాకా కలుపుకుంటాను కొంచెం. చూడండి, ఆల్మోస్ట్ మన షుగర్ అనేది కరిగిపోయింది. చూడండి, మన రస్కులు ఉడికేలోపు మన పానకం కూడా రెడీ అవుతుంది. సన్న మంట మీద ఉడకబెట్టేసుకుంటాను మన పానకాన్ని కూడా. చూడండి, మన రస్కులను ఎంత బాగా ఉడికిపోయినాయో చూడండి, ఎంత లావుగా అయినాయి రౌండ్గా. ఇదిగోండి, చిన్న చిన్న బాల్స్లో అయినాయి చూడండి. కొంచెం ఏంటంటే మనం మొక్కజొన్న పిండి వేసాం కదా, చాలా బాగా ఉబ్బుతాయి. నాకు కూడా తెలియదు, ఇంతకుముందు నేను వేయకుండా చేసేదాన్ని. నాకు ఒక ఆంటీ చెప్పింది మొక్కజొన్న పిండి వేస్తే చాలా బాగా వస్తాయని. అందుకోసం నేను ఇవాళ వేసి ట్రై చేశాను. నిజంగా చాలా బాగా పొంగినాయి మనకు రస్కులు అనేది. తీసేసుకుందాం ఇప్పుడు. చూడండి, మనకు పానకం కూడా ఉడికిపోయింది ఆల్రెడీ. చూడండి, మనకు తగ్గిపోయింది పానకం అనేది. ఇక్కడ దాకా ఉండేది, ఆల్మోస్ట్ మనకు హాఫ్ వచ్చింది. హాఫ్ కంటే కొంచెం ఎక్కువ ఉంది కానీ చూడండి తగ్గిపోయింది మనకు. ఇదిగోండి, మన గోల్డెన్ బ్రౌన్ కలర్ అయింది. మనకు పానకం రెడీ అయినట్టే. ఇప్పుడు మనం స్టాప్ చేసుకొని రస్కులు వేసేసుకుందాము. చూడండి, నేను రస్కులు అనేది ఉడకట్టుకున్నాను కదా, ఇందులో వేసుకుంటున్నాను. చూడండి, మనం రస్కులు అనేది వేసేసుకున్నాము. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాము. మంచిగా పీల్చుకుంటుంది మన పానకాన్ని అనేది. చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన రస్కులు అనేది రెడీ అయిపోయినాయి. చేయబోతున్న రెసిపీ ఏంటంటే ఫ్రెండ్స్, మన గులాబ్ జామ్ పిండి లేకుండానే మనం బ్రెడ్ తోటి గులాబ్ జామ్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనకు కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి. నేను ఒక బ్రెడ్ ముక్కలు తీసుకున్నాను, ఒక 6, ఒక చిన్న గ్లాస్ పాలు, ఒక కప్పు చక్కెర, ఒక టేబుల్ స్పూన్ మొక్కజొన్న పిండి, ఒక 3 ఇలాచీలు. ఇప్పుడు చేయబోయే విధానాన్ని చూపిస్తాను చూడండి. చూడండి, ముందుగా మనం బ్రెడ్ అంచులు అనేది కట్ చేసుకుందాము. చూడండి, అన్నీ ఒకటే ఈక్వల్గా పెట్టేసి మనం సైడ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, అంచులు ఇవన్నీ ఈ విధంగా అంచులన్నీ తీసేసుకోవాలి. చూడండి, ముందుగా నేను గిన్నె తీసుకున్నాను. ఇలా బ్రెడ్ అనేది మనం చూర చూర చేసేసుకుందాం, ఇలా నొక్కుకుంటూ. ఇలా రెండు చేతులతో నలిపామనుకోండి మెత్తబడిపోతుంది బాగా. చూడండి, ఇదే విధంగా నొక్కేసుకోవాలి. మనం మిక్సీలో వేసుకోమంటే కొంచెం మొత్తం మెత్తగా పిండి పిండి అవుతాయి. మనకి ఏంటంటే అక్కడక్కడ ఇలా పొరలు పొరలుగా రావాలి. మన గులాబ్ జామ్ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది అనమాట ఇలా ఉండడం వల్ల. చూడండి, మన క్రిస్పీగా మన గులాబ్ జామున్ క్రిస్పీగా వచ్చాయనుకోండి, మన పానకంలో వేస్తే మంచి రసం అనేది చాలా బాగా లాక్కుంటే అప్పుడు మృదువుగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మన మొక్కజొన్న పిండి ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మన పచ్చిపాలు, అసలు వాటర్ కలపొద్దు, పచ్చిపాలు కొద్ది కొద్దిగా పోసుకొని మనం పిండి పిసుకుంటే సరిపోతుంది.
చూడండి, ఈ విధంగా మనం పిండి అనేది మొత్తం పిసికేసుకున్నాం కదా. ఇదిగోండి, సేమ్ మన గులాబ్ జామ్ పిండిలాగా వచ్చింది చూడండి కలర్ కూడా. ఇదిగోండి, సేమ్ మన గులాబ్ జామ్ పిండి పిసుకుతే ఎలా ఉంటుంది సేమ్ అలాగే ఉంది చూడండి. ఇదిగోండి, మృదువుగా మనం ఒక 5 మినిట్స్ ఇలాగ పెట్టేసుకోవాలి ముద్ద అనేది. చూడండి, ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము. మనం పానకం పెట్టేసుకుందాం. నేను సగం గ్లాస్ వాటర్ పోసేసుకుంటున్నాను. మన పెద్ద గ్లాస్ తోటి సగం గ్లాస్ వాటర్ వేసేసుకుంటున్నాను. మనం కొద్దిగా వాటర్ అనేది వేడెక్కనిద్దాం. వేడెక్కిన తర్వాత షుగర్ వేసుకుందాం. మన షుగర్ అప్పుడు తొందరగా కరిగిపోతుంది అనమాట. వాటర్ అనేది వేడెక్కనిద్దాం. చూడండి, మన వాటర్ అనేది మరిగిపోతుంది. ఇప్పుడు నేను షుగర్ తీసుకున్నాను కదా, ఒక కప్పు ఇందులో వేసేసుకుంటున్నాను. చూడండి, మనం 3 ఇలాచీలు ఉన్నాయి కదా, నేను ఓపెన్ చేసి వేసేస్తున్నాను. చూడండి, మన షుగర్ అనేది తొందరగా కరిగిపోయింది మన వాటర్ అనేది వేడెక్కడం వల్ల. మన కూల్ వాటర్ వేసామనుకోండి, మనం ఊరికే కలుపుతూ ఉండాలన్నమాట. వాటర్ వేడెక్కేదాకా షుగర్ కలుపుతూ ఉండాలి. మనకు అదే వాటర్ వేడెక్కింది అనుకోండి, తొందరగా మనకు కరిగిపోతుంది షుగర్ అనేది. చూడండి, ఆల్మోస్ట్ మన షుగర్ అనేది కరిగిపోయింది. ఇప్పుడు మన ఈ వాటర్ అనేది పాకానికి వచ్చేదాకా మనం ఉండలు చేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, మనం పిండి అనేది 5 మినిట్స్ అయింది. ఇప్పుడు ఉండలు చేసేసుకుందాం మనం. చూడండి, మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోండి. నేను చిన్నగా చేసుకుంటున్నాను, ఎందుకంటే మనకు మళ్ళీ ఆయిల్లో కాయినాక పొంగుతాయి కదా. చూడండి, నేను ఈ సైజులో చేసేసుకున్నాను. ఇదే విధంగా అన్నీ చేసేసుకుందాము. చూడండి, మనకు రౌండ్ కూడా తొందరగా అయిపోతాయి ఇవి, మన బ్రెడ్ కాబట్టి. ఇదిగోండి, చూడండి, ఈ విధంగా నేను అన్ని రౌండ్గా చేసేసుకున్నాను. ఇప్పుడు మనము పానకం ఎక్కడ దాకా వచ్చిందో చూద్దాము. చూడండి, మనకు ఆల్మోస్ట్ పానకం అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఇదిగోండి, సరిపోతుంది. మనకు మరీ చిక్క పానకం పెట్టుకోవద్దు. మరి చిక్క పానకం అనుకోండి, అంటే మరీ స్వీట్ ఎక్కువగా ఉంటుంది. పిల్లలు కొద్దిగా స్వీట్ తక్కువగా తింటారు కాబట్టి నేను స్వీట్ కొద్దిగా తక్కువగానే వేసుకున్నాను. ఇదిగోండి, మరీ తీగ పానకం కాదు. ఇదిగోండి, నార్మల్గా మనకు చిక్క అయితే చిక్క పడింది చూడండి, కనిపిస్తుంది కదా చిక్క పడ్డట్టు. ఇదే విధంగా ఇంకొంచెం షుగర్ వేస్తే చిక్కగా మన తీగ పానకం అనేది వస్తుంది. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టేసుకుని పక్కన పెట్టేసుకొని చూడండి, గిన్నెను పెట్టుకొని తగినంత ఆయిల్ అనేది పోసేసుకుంటున్నాను మన గులాబ్ జామ్స్ కాల్చుకోవడానికి. కొద్దిగా ఆయిల్ అనేది వేడెక్కనిద్దాం. చూడండి, మనకు ఆయిల్ అనేది కాగింది. మనం సన్న మంట మీద కాల్చుకోవాలి. మరి స్పీడ్గా పెట్టి కాల్చామనుకోండి, మనకు లోపల దాకా మంచి ఫ్రై అవ్వవు గులాబ్ జాములు అనేది. సన్న మంట మీద మనకు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కాల్చేసుకోవాలి.
చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో, మన సేమ్ మన గులాబ్ జామున్ లాగానే. చూడండి ఎంత పెద్దగా సైజ్ అయిపోయాయో, మృదువుగా సేమ్ మన గులాబ్ జామ్ ఎలా ఉంటుందో అలాగే వస్తుంది. ఎందుకంటే మనం మొక్కజొన్న పిండి అనేది కలుపుతాం కదండి, సేమ్ మన గులాబ్ జామ్ మృదువుగా పొంగి ఇలా సాఫ్ట్గా ఉంటాయి కదా, అదిగో అదే విధంగా వస్తుంది. చూడండి, మనం కొంచెం గోల్డెన్ బ్రౌన్ కాలినాక కొద్ది గోరువెచ్చగా ఉన్న పానకంలోనే వేసేసుకోవాలి మనం. కొద్ది కాలనిద్దాం. చూడండి, మనకు ఆల్మోస్ట్ మన బ్రెడ్ గులాబ్ జామ్ అనేది కాలిపోయినాయి. చూడండి, మన గోల్డెన్ బ్రౌన్ వచ్చేసినాయి. ఇదిగోండి, నెమ్మదిగా తీసేసుకుందాం మనం. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు వేడివేడిగా తీసి మనం పానకంలో వేసేసుకోవాలి. ఎందుకంటే అది కూడా గోరువెచ్చగా ఉంది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు నేను మన పానకంలో వేసేసుకుంటున్నాను. చూడండి, ఇందులో వేసేసుకోవాలి. చూడండి, మనం గులాబ్ జాములన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి ఇలా తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని ఒక 10-15 నిమిషాలు మూత పెట్టేసుకుందాము. మనకు గులాబ్ జాములు మంచిగా నానుతాయి అన్నమాట. మూత అంటే మొత్తం మూత మట్టికి మొత్తం ముయ్యొద్దు, ఎందుకంటే కొంచెం ఓపెన్ పెట్టాలి. ఇలాగా మూత పెట్టేసుకుందాం. చిన్న గులాబ్ జాములు ఎలా ఉన్నా 15 నిమిషాల తర్వాత చూపిస్తాను. ఈ విధంగా మూత పెట్టేసుకుందాం. చూడండి, మనకు 15 మినిట్స్ అయింది కదా, ఎంత బాగా నానినాయి చూడండి, ఎంత మంచిగా పొంగినాయి మనకు. ఇదిగోండి ఎంత మృదువుగా ఉన్నాయి. ఇప్పుడు నేను గిన్నెలో తీసేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన బ్రెడ్ గులాబ్ జాములు అనేవి రెడీ అయిపోయినాయి. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా Sirivennela channel subscribe చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి మంచి వీడియోతో మీ ముందుంటా. Bye friends.